నమస్తే, welcome to Rudra TV. Television ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూసిన Bigg Boss Telugu season 9 September 7న ఆదివారం రాత్రి అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. 8 సీజన్ల విజయవంతమైన ప్రయాణం తర్వాత ఈ సీజన్లో కొత్త కొత్త ట్విస్ట్లతో ప్రేక్షకులను అలరించేందుకు నిర్వాహకులు సిద్ధమయ్యారు. ఇప్పటికే మొదలైన ప్రోమోలు షోపై ఆసక్తిని రెట్టింపు చేశాయి. ఈ సీజన్ కు కింగ్ నాగార్జునే హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. ఆయన డాన్స్ తో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి ప్రీమియర్ ఎపిసోడ్ కి మరింత హంగులు జోడించారు. ఈసారి సెలబ్రిటీలు, సామాన్యులు కలిసి పోటీలో నిలవనుండడం ప్రత్యేక ఆకర్షణగా మారింది. సాధారణ ప్రజలకు హౌస్ లోకి ప్రవేశం కల్పించేందుకు ప్రత్యేకంగా అగ్ని పరీక్ష అనే ప్రీ షో నిర్వహించారు. దీన్ని యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేయగా జడ్జిలుగా అభిజిత్, బిందు మాధవి, నవదీప్ వ్యవహరించారు. వేల సంఖ్యలో అప్లికేషన్లు రావడంతో ఆడిషన్స్ హుషారుగా సాగాయి. ఆ ఎంపిక ప్రక్రియలో నిలిచిన కొంతమంది కామనర్స్ ఇప్పుడు నేరుగా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. ఈ సీజన్ కి మరో ప్రత్యేకత ఏమిటంటే ఒకటే కాకుండా రెండు హౌజ్లు ఉండడం. ఒకటి లగ్జరీ హౌస్ కామనర్స్ కోసం, మరొకటి కంటైనర్ హౌస్ సెలబ్రిటీల కోసం. అదనంగా కెప్టెన్ కోసం ప్రత్యేకంగా ప్రైవేట్ రూమ్ ను కూడా ఏర్పాటు చేశారు. ఈసారి బిగ్ బాస్ హౌస్ ను బటర్ఫ్లై థీమ్ తో అలంకరించారు. మొదటి వారం show owners versus tenants concept తో ముందుకు సాగనుంది. ఊహించని టాస్కులు, అదిరిపోయే గేమ్స్, కఠినమైన నామినేషన్లు ఈ సీజన్లో రసవత్తరంగా ఉండనున్నాయి. ఈసారి మొత్తం 15 మంది కంటెస్టెంట్లు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. వీరిలో 9 మంది సెలబ్రిటీలు, 6 మంది కామనర్స్ ఉన్నారు. సెలబ్రిటీలు తనూజ గౌడ, ఫ్లోరా సైని, సంజనా గల్రాని, జబర్దస్త్ ఇమాన్యుయల్, రీతూ చౌదరి, భరణి శంకర్, శ్రష్టి వర్మ, రాము రాథోడ్, సుమన్ శెట్టి. Commoners Sreeja Dammu, Priya Shetty, demon Pawan, mask man Harish, Kalyan Padala, Manish Maryada. వీళ్ళందరూ స్టేజ్ మీద నుంచి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి నాగార్జునతో సరదా చిట్చాట్ జరిపి హౌస్ లోకి అడుగుపెట్టారు. నాగార్జున పాటకు డాన్స్ చేస్తూ స్టేజ్ పైకి ఎంట్రీ ఇవ్వడం ప్రేక్షకులను అలరించింది. కంటెస్టెంట్లకు వంట, వాషింగ్, హౌస్ కీపింగ్ వంటి బాధ్యతలను బిగ్ బాస్ అప్పగించారు. కొంతమంది కామనర్స్ ఎంట్రీలతో హౌస్ లో కొత్త ఉత్సాహం కనిపించింది. రెడ్ బాక్స్ వివాదంతో భరణి శంకర్ ఎంట్రీ హైలైట్ గా నిలిచింది. మొదటి రోజే బిగ్ బాస్ హౌస్ రెండిళ్ల కాన్సెప్ట్ తో సెలబ్రిటీలు, కామనర్స్ మధ్య పోటీతో కొత్త రూల్స్ తో ప్రేక్షకుల్లో కుతూహలం రేకెత్తించింది. ఇకపై ప్రతి ఎపిసోడ్ కొత్త ట్విస్ట్లతో, టాస్క్లతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయనుంది. సో ఇలాంటి interesting Bigg Boss updates daily తెలుసుకోవాలనుకుంటే గనక మా రుద్ర ఛానల్ ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye.